సో ఒకసారి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిపోయిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళు చెకప్కి రావాల్సిన అవసరం ఉంటుందంటారు?
డెఫినెట్గా ఉంటుందమ్మా. ఒక ఆర్గాన్ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే మన పాత ఆర్గాన్ డ్యామేజ్ అయిన ఆర్గాన్ని తీసేసి ఒక కొత్త ఆర్గాన్ని మన బాడీలో పెడతాం జరుగుతుంది. ఆ కొత్త ఆర్గాన్ని మన బాడీ రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. దానికోసం కొన్ని రకాల మందులు మనం లైఫ్ లాంగ్ వీళ్ళల్లో వాడాల్సి ఉంటుంది. సో ఈ మందులు కరెక్ట్గా పనిచేస్తున్నాయి లేదా, బాడీ లివర్ ఫంక్షన్ కరెక్ట్గా ఉందా లేదా అనేది ఫస్ట్ 1 year regular checkups చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత వన్స్ ఇన్ 3 months మనం వీళ్ళని ఫాలో అప్ చేస్తూ ఉంటాం.
సార్, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగినప్పుడు అసలు ఏ క్రైటీరియా మీద తీసుకుంటారు సార్?
ముఖ్యంగా మనం మాట్లాడుకున్నప్పుడు డీకాంపెన్సేటెడ్ సిరోసిస్ పేషెంట్స్ ఎవరినైనా మనం చూసినప్పుడు వీళ్ళు at some point of time liver ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళాలి అనేది మన డాక్టర్ మనసులో ఉంటుంది ట్రాన్స్ప్లాంట్ హెపటాలజిస్ట్గా. అయితే ప్రతి ఒక్కళ్ళకి డీకాంపెన్సేటెడ్ సిరోసిస్ వచ్చిన ప్రతి ఒక్కరికి ట్రాన్స్ప్లాంట్ ఇమీడియట్గా చెప్పం మనం. సో వీళ్ళని ఇనీషియల్ స్టేజెస్లో మనం చూసినప్పుడు వీళ్ళకి ఏదైతే కాంప్లికేషన్ వచ్చిందో దాన్ని ట్రీట్ చేస్తాం, మెడికల్ మేనేజ్మెంట్ చేస్తానికి ప్రయత్నం చేస్తాం. ఈ కారణం సిరోసిస్ యొక్క కారణాన్ని కనుక్కుని ఆ కారణాన్ని కూడా దీంతోపాటు సైమల్టేనియస్గా ట్రీట్ చేస్తూ ఉంటాం. ట్రీట్ చేస్తా వీళ్ళని కనుక కాంపెన్సేటెడ్ స్టేజ్లోకి, అంటే డీకాంపెన్సేషన్లో నుంచి ఇంకా వెనక్కి తీసుకెళ్ళి కాంపెన్సేటెడ్ స్టేజ్లో ఉంచడానికి ప్రయత్నం చేస్తాం. ఈ కాంపెన్సేటెడ్ సిరోసిస్ ఉన్న వాళ్ళకి ట్రాన్స్ప్లాంటేషన్ సజెస్ట్ చేయము డెఫినెట్గా. కానీ over a period of time ఈ డిసీజు ఒకసారి ప్రోగ్రెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అందులో ముఖ్యంగా మనం తీసుకునేది మెల్డ్ స్కోరింగ్ సిస్టమ్ అంటారు. MELD sodium, MELD sodium అని ఒక స్కోరింగ్ సిస్టమ్ ఉంటుంది. ఈ పేషెంట్స్ యొక్క జనరల్ కండిషను, కొన్ని బ్లడ్ టెస్ట్లు చూసుకుని ఈ మెల్డ్ స్కోరింగ్ సిస్టమ్ చేస్తాం జరుగుతుంది. మెల్డ్ సోడియం అనేది 15 కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి ట్రాన్స్ప్లాంటేషన్ అవసరము అనేది క్లియర్ కట్గా మనం చెప్తాము. మెల్డ్ సోడియం 20 దాటితే వీళ్ళు ట్రాన్స్ప్లాంట్ కంపల్సరీ చెయ్యాలి. ఇది కాకుండా హెపటోసెల్యులర్ కార్సినోమా, ఇందాక మీరు మాట్లాడిన లివర్ క్యాన్సర్, లివర్ క్యాన్సర్ కనుక 5 సెంటీమీటర్ల లోపు ఉంటే వీళ్ళకి ఇమ్మీడియట్గా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే క్యాన్సర్ కంప్లీట్గా మనం తీసేసినట్టు మళ్ళీ రాకుండా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఎస్
ఇలా స్ట్రిక్ట్ ప్రోటోకాల్స్ మనం క్రైటీరియాగా తీసుకుని లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి లిస్ట్ చేయడం జరుగుతుంది. సో సక్సెస్ రేట్స్ 95% ఉంటాయి మనం సెలెక్షన్ కనుక కరెక్ట్గా చేసుకుంటే పేషెంట్.
సార్, ఇప్పుడు ఒకవేళ మందు సడన్గా తగ్గించేశారు అనుకోండి, అంటే డైలీ తాగే అలవాటు ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. సో వాళ్ళకి చాలా కాంప్లికేషన్స్ వస్తుంటాయి కదా మరి.
యా, క్రానిక్గా ఆల్కహాల్, క్రానిక్గా అంటే దీర్ఘకాలికంగా కొన్ని సంవత్సరాల నుంచి ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో సడన్గా ఆల్కహాల్ ఒక్కరోజు స్టాప్ చేసినా, 2 రోజులు స్టాప్ చేసినా ఆల్కహాల్ విత్డ్రావల్ సిమ్టమ్స్ ఉంటాయి. కొంతమందికి అవి ఫిట్స్ లాగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎవరైనా సరే ఆల్కహాల్ మానేద్దాం అనుకున్నప్పుడు డెఫినెట్గా either a gastroenterologist or a psychiatrist opinion తీసుకుని ఈ ఆల్కహాల్ కంప్లీట్గా సడన్గా మానేసినప్పుడు కొన్ని మందులు ఉంటాయి. ఈ విత్డ్రాల్ సిమ్టమ్స్, ఈ ఫిట్స్ ఇలాంటివి రాకుండా మనం జాగ్రత్తలు తీసుకుని ఈ మందులతో మేనేజ్ చేసి నెమ్మదిగా ఆ మందులు over a period of time తగ్గించేయచ్చు. అప్పుడు ఇలాంటి కాంప్లికేషన్స్ రాకుండా అవాయిడ్ చేసుకోవచ్చు.
సార్, మెజారిటీ పీపుల్కి వచ్చేది ఫ్యాటీ లివర్ అంటున్నారు కదా, సో దాన్ని గుర్తించడానికి ఈ లక్షణాలు మిగతా వాటికి వచ్చే లక్షణాలు అండ్ ఫ్యాటీ లివర్కి ఉండే లక్షణాలు సేమా?
ఫ్యాటీ లివర్లో మోస్ట్ ఆఫ్ the time ఏమి లక్షణాలు ఉండవమ్మా. వెరీ వెరీ అరుదుగా ఓ ఫ్యాటీ లివర్ 100 మందిలో ఉంటే అందులో ఒక 20% మంది ఈ కుడి పక్కన రిబ్ కింద నొప్పిగా ఉంటుంది, అది కంటిన్యూస్గా ఉంటుంది అంటారు.
ఓకే.
ఎందుకంటే లివర్ పైన ఒక క్యాప్సూల్ ఉంటుంది. ఈ క్యాప్సూల్కి లివర్కి మధ్యలో ఈ ఫ్యాట్ డిపాజిట్ అయ్యి ఆ క్యాప్సూల్ని స్ట్రెచ్ చేస్తుంది. సో అలాంటి సిమ్టమ్స్ చాలా తక్కువ మందిలో చూస్తాం. బట్ జనరల్గా మనం ఈ మధ్య కాలంలో చాలామంది రొటీన్ హెల్త్ చెక్ చేసుకుంటున్నాం. మనకి డయాబెటీస్ ఉందా లేదా అనేది జనరల్గా తెలియదు అన్లెస్ మనం టెస్ట్ చేసుకుంటే తప్పితే.
అవును.
అలాగే ఫ్యాటీ లివర్ అనేది కూడా హెల్త్ చెక్స్లో చాలామందికి లివర్లో ఫ్యాట్ ఉన్నట్టు తెలుస్తుంది. ఈ ఫ్యాటీ లివర్ ఉన్నప్పుడు దీని తీవ్రత ఏంటి అనేది మనం తెలుసుకోవడానికి లివర్ ఫంక్షన్ టెస్ట్ అనే ఒక బ్లడ్ టెస్ట్ ఉంటుంది. ఇది కంపల్సరీ చేసుకోవాలి. ఇప్పుడు కొత్తగా ఫైబ్రో స్కాన్ అనే ఒక స్పెషల్ స్కాన్ అనమాట. ఈ ఫ్యాట్ యొక్క క్వాంటిటీ ఎంత ఉంది అని తెలుసుకునేది ఉంటుంది. దానిలో మనకి స్పెసిఫిక్గా నెంబర్స్ వచ్చేస్తాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ 238 వరకు ఉంటే నార్మల్, 238 నుంచి 265 వరకు ఉంటే స్టేజ్ 1 ఫ్యాటీ లివరు, 265 కన్నా ఎక్కువ 300 లోపు ఉంటే స్టేజ్ 2, 300 కన్నా ఎక్కువ ఉంటే స్టేజ్ 4 అని ఇలాగ మనం డివైడ్ చేసుకోవచ్చు.
ఓకే.
సో దాన్ని బట్టి సివియరిటీ, తీవ్రత అనేది మనకి ఫ్యాటీ లివర్లో కూడా తెలుస్తుంది జరుగుతుంది. దాన్ని బట్టి ఎంత ఇంటెన్సివ్గా వీళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలి. జస్ట్ ఆహార నియమాలు, ఎక్సర్సైజ్తో సరిపోతుందా, వీళ్ళకి ఏమైనా మందులు యాడ్ చేయాలా అనేది మనం వీళ్ళకి ట్రీట్మెంట్ టైలరింగ్ చేయొచ్చు.